నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. ఈరోజు మనం ఒక సుత్తా గురించి చెప్పుకుందాం. ఇది ముఖ్యంగా అసిబంధకుడు అనే ఒక గృహస్థుడు బుద్ధుడి దగ్గరికి వెళ్ళి కొన్ని ప్రశ్నలు అడుగుతాడు. భగవానుడు నాలా బ్రాహ్మణ గ్రామంలో పదకొండవ వర్షావాసాన్ని చేశాడు. ఒక సమయంలో భగవానుడు మహాభిక్షు సంఘంతో పాటు కోసల దేశంలో చారిక చేస్తూ నాలంద ఉన్న చోటికి చేరుకొని అక్కడ ప్రావరికుని మామిడి తోటలో ఉంటున్నాడు. ఆ సమయంలో నలంద చాలా కరువు ఇంకా ఈతి బాధలతో సతమతమవుతూ ఉంది. పైర్లన్నీ ఎండిపోయాయి. అప్పుడు నిగంఠనాథపుత్రుడు నిగంఠనాథపుత్రుడు ఎవరంటే జైన సాంప్రదాయాన్ని మొదలుపెట్టినవాడు మహావీరు. అతన్నే నిగంఠనాథపుత్రుడు అంటారు. అప్పుడప్పుడు ఈ నిగంఠనాథపుత్రుడు బుద్ధుడి మీదకి ఆర్గ్యుమెంట్ కోసం వేరే వాళ్ళని రెచ్చగొట్టి పంపించేవాడు. అంటే వాళ్ళ శిష్యులు కానీ లేకపోతే వాళ్ళకి దగ్గరగా ఉన్న రాజుని కానీ ఇలా వెళ్ళి ఈ ఆర్గ్యుమెంట్ చేసి అతన్ని ఓడించి రండి అన్నట్లుగా అప్పుడప్పుడు పంపించేవాడు. అయితే అప్పుడు ఈ నిగంఠనాథపుత్రుడు పెద్ద నిఘంటు పరిషత్తుతో నాలందలోనే ఉంటున్నాడు. అప్పుడు అతని అనునయి అంటే శిష్యుడు అయిన అసిబంధకుడనే గ్రామిని నిగంఠనాథపుత్రుని వద్దకు పోయి ఆయనకు నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. అతనితో నిగంఠనాథపుత్రుడు ఇలా అన్నాడు, గ్రామిని, శ్రమణ గౌతముని వాదంలో ఓడించు, అప్పుడు నీకు గొప్ప కీర్తి లభిస్తుంది, ప్రజలు నిన్ను మెచ్చుకుంటారు. అయితే ఆ గ్రామిని అడుగుతాడు, మరి నేను దేని మీద వాదించాలి? గ్రామిని గౌతముని వద్దకు పోయి, బంతే, భగవానుడు అనేక విధాలుగా కుటుంబాల ఉన్నతిని, వాటి రక్షణను, వాటిపై చూపవలసిన కరుణను వాటి గురించి చెప్తూ ఉంటాడు కదా అని ఇలా అను. ఒకవేళ శ్రమణ గౌతముడు అవును అంటే, బంతే, అయితే మీరు దుర్భిక్షం పాలైన నలందలో ఎందుకు చారిక చేస్తున్నారు? భగవానుడు కుటుంబాలను పీడించడానికి, నాశనం చేయడానికి పూనుకున్నాడా అని ఇలా ప్రశ్న అడుగు.
గ్రామిణి, నువ్వు ఇలా రెండు వైపులా పదునైన ప్రశ్నను వేస్తే అతడు మింగలేడు, కక్కలేడు అని ఈ నిగంఠనాథుడు ఆ అసిబంధక గ్రామినికి చెప్పి పంపిస్తాడు. సరే బంతే అని ఆ గ్రామిణి బదులు పలికి భగవానుని వద్దకు చేరుకొని ఆ బుద్ధుడికి నమస్కరించి ఒక పక్కన కూర్చొని ఇట్లా అంటాడు. బంతే, భగవానుడు అనేక విధాలుగా కుటుంబాల ఉన్నతిని, వాటి రక్షణను, వాటిపై చూపవలసిన కరుణను గూర్చి చెప్తూ ఉంటాడు కదా. అవును గ్రామిణి అని భగవానుడు సమాధానం చెప్తాడు. అయితే బంతే, మరి దుర్భిక్షం పాలైన నలందలో ఎందుకు మీరు చారిక చేస్తున్నారు? భగవానుడు కుటుంబాలను పీడించడానికి, నాశనం చేయడానికి పూనుకున్నాడా అని ఆ ప్రశ్న అడుగుతాడు. గ్రామిణి, నేటి నుండి తొంభై ఒక్క కల్పాలు వెనకకి స్మరించుకున్నప్పటికీ కేవలం ఇంత అన్నాన్ని భిక్షగా వేసి చెడిపోయిన కుటుంబం ఒక్కటి కూడా నాకు కనిపించదు. అయితే అంతేకాదు, నేడు ఎంతో వెండి, బంగారు, వస్తు వాహనాలు కల కుటుంబాలన్నీ దానం వలన, సత్యపాలన వలన, శ్రమణ ధర్మాన్ని పాలించడం వలనే ఆ స్థితిని పొందాయి. గ్రామిణి, కుటుంబాల విధ్వంసానికి ఎనిమిది కారణాలు ఉన్నాయి. ఏంటవి? మొదటిది రాజుల వలన, రెండవది దొంగల వలన, మూడవది అగ్ని వలన, నాలుగవది వరదల వలన, ఐదవది పూడ్చిపెట్టుకున్నవి అపహరించబడటం వలన, ఆరవది పైరు పంటలు చక్కగా కాపాడుకోకపోవడం వలన, ఏడవది ఇంటి కలహాల వలన, ఎనిమిదవది సహజంగానే అంతా అనిత్యం కావడం వలన. ఈ ఎనిమిది కారణాల వలన కుటుంబాలు విధ్వంసానికి గురి అవుతుండగా భగవానుడు విధ్వంసానికి పూనుకున్నాడనే అభిప్రాయానికి, అటువంటి అభిప్రాయాన్ని నువ్వు వదలకపోతే నువ్వు తప్పకుండా ఈ పాపానికి, నరకానికే పోవలసి ఉంటుంది. అంటే తప్పుడు దృష్టిని కలిగి ఉండటం వలన. సో ఈ విధంగా భగవానుడు చెప్తాడు, దానం చేయడం వలన ఎవరు ఇది దుర్భిక్షాన్ని లేకపోతే నాశనాన్ని పొందరు, వీటి వలన నాశనాన్ని పొందుతారు అని చెప్తాడు. ఇంకా భగవానుడి మాటలు విని అసిబంధక గ్రామిని తనను ఉపాసకునిగా గుర్తుంచుకోమని భగవానుణ్ణి ప్రార్థించాడు. అంటే కొన్నిసార్లు భగవానుడితో వాదన పెట్టుకోవడానికని వచ్చి, ఓడించాలని వచ్చి భగవానుడు చెప్పిన ధర్మాన్ని విన్న తర్వాత వాళ్ళు ఈ బుద్ధునికి, ధర్మానికి, సంఘానికి ఉపాసకులుగా మారిపోతూ ఉండేవాళ్ళు. అది ధర్మం విలువ.
ఇంకా ఒక సమయంలో భగవానుడు మగధలో పంచశాల బ్రాహ్మణ గ్రామంలో ఉంటున్నాడు. ఆ సమయంలో పంచశాల బ్రాహ్మణ గ్రామంలో యువతులకు కానుకలిచ్చే పండుగ జరుగుతుంది. అప్పుడు భగవానుడు పూర్వాహ్న సమయంలో చక్కగా చీవరాలను కప్పుకొని తన పాత్ర చీవరాలను తీసుకొని భిక్ష కోసం పంచశాల గ్రా బ్రాహ్మణ గ్రామంలో ప్రవేశించాడు. ఆ సమయంలో పంచశాల బ్రాహ్మణ గ్రామంలో బ్రాహ్మణ గృహపతులను మారుడు ఆవహించి శ్రమణ గౌతమునికి భిక్ష ఇవ్వవద్దు అనుకునేటట్లు చేశాడు. మారుడు ఎవరంటే ఒక వ్యక్తిలో ఉండే బలహీనతలే మారుడు. రాగము, ద్వేషము, మోహము, లోభము, ఈ చెడు గుణాలు ఏవైతే ఉన్నాయో వాటినే మారుడు అని చెప్పవచ్చు. కొన్నిసార్లు దేవతా రూపంలో వచ్చినట్లు కూడా మారుని చెప్తాడు. కాకపోతే ఇక్కడ మనం తీసుకోవాల్సింది ఏంటంటే ఏదైతే చెడు బలహీనతలు ఉన్నాయో వాటిని మారుడిగా తీసుకోవాలంటే ఆ గ్రామంలో ఉండే వాళ్ళంతా కూడా లోభంతో ఉండేటట్లు, పిసినారితనం, మాశ్చర్యంతో ఉండేటట్లు, అంటే ఎవ్వరూ కూడా భిక్ష ఇవ్వకుండా ఉండేటట్లు వాళ్ళ మనసుల్లో ఈ ఆలోచనలు ఉన్నాయన్నమాట. అప్పుడు భగవానుడు కడిగిన పాత్రతో పంచశాల బ్రాహ్మణ గ్రామంలో ప్రవేశించి కడిగిన పాత్రతోనే బయటికి వచ్చాడు. అంటే భిక్షకు వెళ్తే ఆ రోజు ఒక మెతుకు కూడా భిక్షా పాత్రలో ఎవ్వరూ వేయలేదు. అంటే భగవానునికి ఎవ్వరూ భిక్ష వేయలేదు. అప్పుడు పాపి మారుడు భగవానుని వద్దకు చేరుకున్నాడు. చేరుకొని భగవానుడితో ఇలా అన్నాడు, శ్రమణ భిక్ష దొరకలేదా అని అనేసరికి అప్పుడు భగవానుడు ఇలా అంటాడు, పాపి, భిక్ష దొరకకుండా చేసింది నీవే కదా. అయితే భగవానుడు రెండోసారి భిక్ష కోసం పంచశాల గ్రామంలో ప్రవేశించుగాక, ఈసారి నేను భిక్ష దొరికేటట్టు చేస్తాను అని ఆ మారుడు అంటాడు. అప్పుడు భగవానుడు, మారా, నీవు తథాగతుణ్ణి వేధించి చాలా అపుణ్యాన్ని సంపాదించుకున్నావు. పాపి, ఇంకా నీ పాపం పండలేదనుకుంటున్నావా? ఏమీ లేని మేము సుఖంగా జీవిస్తాము, అభాస్వర దేవతల్లాగా ఆనందాన్ని భుజిస్తాము. అప్పుడు పాపి మారుడు భగవానుడు నన్ను గుర్తించాడు, సుగతుడు నన్ను గుర్తించాడు అని దుఃఖితుడై దౌర్మనసుడై అక్కడే అదృశ్యమయ్యాడు. సో ఈ విధంగా కొన్నిసార్లు భగవానుడికి కూడా భిక్ష దొరకని సందర్భాలు ఉన్నాయి. అయినా కూడా అదే సమయమేనాని అదే సంతోషాన్నితో ఆయన జీవించేవాళ్ళు. అలాగే భిక్షువులు కూడా ఒకసారి అయితే ఏడు రోజుల పాటు వాళ్ళకి భిక్ష అనేది దొరకలేదు. అంటే గ్రామంలోకి వెళ్తే వాళ్ళకి ఎవరు కూడా భిక్ష ఇవ్వలేదు. సో ఇలా కొన్ని సందర్భాలు వస్తాయి. కానీ సంయమనాన్ని పాటిస్తూ ఉన్నప్పుడు ఒకే విధంగా, లేనప్పుడు ఒకే విధంగా ఉండటం అనేది భిక్షువు నేర్చుకోవాల్సిన ఒక గుణం. ఇంకా గృహస్థులకి పుణ్యం సంపాదించుకోవడానికి ఇది ఒక అవకాశం అన్నమాట. ఎవరైనా భిక్షువులు కానీ భిక్షు సంఘం కానీ దగ్గరలో ఉంటే కనుక వాళ్ళకి కొంతైనా తమ దగ్గర ఉన్న దాంట్లో నుంచి దానం చేయడం అన్నది అది మీకు ఇంకా ఈ ధర్మ మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఉపయోగపడుతుంది. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.